నాకు ఒక 100 రోజుల సమయం కావాలి, ఏం చేద్దాం చెప్పండి. అవునా కాదా?
ఇప్పుడు వచ్చిన Pawan Kalyan గారు 3 నెలలు నాకు టైం ఇవ్వండి, మినిమం 100 రోజులు, 100 రోజుల్లో నేను చేసి పెడతానన్నట్టుగా చెప్పాడండి. అది మా వరకు అయితే కన్ఫర్మ్ అవుతుంది అని నమ్ముతున్నామండి.
మీరు దెబ్బలు తినడానికో మీ చేత తిట్లు తినడానికో నేను సంసిద్ధంగా ఉన్నాను. నేను ఎక్కడికి పారిపోను, ఇక్కడే ఉంటాను. ఇది మన నేల, ఇది మన ఊరిది, మనం ఎక్కడికి పారిపో, ఇక్కడే ఉంటాం.
జాగో రే జాగో, జన తరంగమే, యువతకు నేస్తం, భవితకు నేస్తం.
TDP. భరత్ అటు మా మీరు
అన్నా మాకైతే ట్రై కానించి ఒక 20,000 పడ్డాయి. అప్పటి నుంచి ఎవరికి కూడా రూపాయి పాటు లేదు. అంటే సందట్లో మత్స్యకారులకి ఎవరికి, సోదరులకి ఎవరికి కూడా ఒక చేపని ఎవరికి పట్టలేదు. మా ఆడవాళ్ళు కూడా ఎక్కడికి పని లేవు. మాగా ఎక్కడ శాలరీలు ఉండవు, జీతాలు లేవు మాకు ఎక్కడికి కూడా. మాకు పని అంటే తెలియదు. గంగలో బతకడం, గంగలో సావడం మా పని. ఇప్పుడు కూడా ఇప్పుడుగా ట్రై కానించి ఒక 5 నెలలు గడిచిపోయింది. ఇంకొక 3 నెలలు గడాలి. ఇంక 3 నెలలు ఎక్కడికి పోవాలో తెలియదు, ఎవరి దగ్గర అడుక్కోవాలో తెలియదు. పరిస్థితి అలా ఉంది ఊరి పరిస్థితి. ఇక్కడే కాదండి, మొత్తం కోనపేట, మూలపేట, అవునిపేట, ఉప్పాడ మొత్తం అందరికీ మత్స్యకారుల సోదరు అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా అడుక్కునే పరిస్థితి తప్ప ఇంట్లో 10 రూపాయలు అంటే తినేద్దాం అన్న ధీమా ఎవరికి లేదన్న. అందరికీ అలా ఉన్నదన్న. పైగా ఇలా లేకపోతే ఇలాగా ఒక కూర సంపాదించుకోకపోతే ఇంటికాడ ఆడవాళ్ళు కూడా మాకు అన్నం ఉండే దిక్కు కూడా లేదన్న. కనీసం కూర కూడా ఎలా పోతాం అంతే. అది కూడా లేకపోతే ఇంకా అసలు జీవితంలో బతకడం వేస్ట్ అన్న మన మత్స్యకారుడికి. ఇంకొక 3 నెలలు అంటే ఈ 3 నెలలు ఎలా బతకాలో కూడా జనానికి ఎవరికి కూడా అసలు పాయింట్ లేదన్న. అసలు ఎవరికి కూడా చెప్పవలసిన మాటలేదు. ఇంకా అందరి మాట పడిపోయింది. ఇదేంటి ఇన్ని నెలలు కూడా ఎలా బతికాము, ఇప్పుడు కూడా ఎలా బతకాలో అర్థం అవ్వట్లేదు జనానికి. లేడీస్కి, ఆడవాళ్ళకి, మొగోళ్ళకి కూడా ఇదే బాధ. ఒక మాట ఎవరైనా సరే సాయం చేయాలన్నా సాయం చేయొచ్చు, ఏం చేయాలన్నా ఏం చేసేది ఏం లేదు. ఇంకా ఈ 3 నెలలు కూడా ఎలా గడాలో తెలియదు, బతకాలో తెలియదు, పుట్టాలో తెలీదు. ఈ చదువు పిల్లలు చదివించుకోవాలా, ఈ నేర్చలా చూసుకోవాలా, ఒంట్లో తిండే చూసుకోవాలా, ఈ నెలకు వచ్చి ఒక గ్రూప్ షీట్ కట్టుకోవాలా, ఆ బ్యాంక్ షీట్ కట్టుకోలేక ఆడవాళ్ళు ఎంత నరకం అనిపిస్తున్నారు అన్న. నెల రాబోసరికి 4,000, 5,000, 6,000, 7,000 కూడా కడుతున్నారు. ఆ నెల ఒక్క రోజు రాబోసరికి ఎంత బాధపడుతున్నారు ఆడవాళ్ళు అందరూ కలిపి. ఈ పాటలు అయిపోయి, పాటలు అయిపోయి, తిన్నా అన్నం అయిపోయి, ఈ బతుకు లేకపోతే ఎందుకన్నా ఈ జీవితం యథా జీవితం చనిపోయినంత లేదన్న నాకు తెలిసి తిని మాత్రం ఈ మత్స్యకారు సోదరికి ఎవరికి కూడా ఈ సంవత్సరం అంతా అలా ఉందన్న. ఒక్క రూపాయి పాటు లేదన్న. సందట్లోకి వెళ్ళడం తిరిగి రావడం, సందట్లోకి వెళ్ళడం తిరిగి రావడం. ఏ రోజు కూడా 10 రూపాయలు పడ్డానికి ఏ రోజు మనిషికి 100 రూపాయలు రాలేదన్న. ఆ ఒక్క 20,000 ఆ 2 నెలలు తిన్నారు. అక్కడి నుంచి మళ్ళీ ఇంకా సందట్లో పాటు ఉంటుంది కదని ధీమాతో ఉన్నారు. అక్కడి నుంచి ఎవరికి కూడా రూపాయి మత్స్యకారు కూడా ఎవరికి కూడా 10 రూపాయలు పాటు లేదన్న. చాలా ఇబ్బంది పడుతున్నారన్న. పిల్లలే కాదు, తెలియలే కాదు, లేడీసే కాదు, అందరూ ఇక్కడే కన్నా ప్రతి ఊరు కూడా అలా ఉందన్న. ఈ మత్స్యకారు సోదరుడు కూడా ఏం చేయాలో తెలియట్లేదు. వెళ్తే వెళ్ళడం, లేకపోతే లేనట్టు ఇంట్లో ఉండడం, పొత్తు ఉండడం, అదే పని అన్న. ఓకేనా, thanks అన్న.
ఇప్పుడు వచ్చిన Pawan Kalyan గారు 3 నెలలు నాకు టైం ఇవ్వండి, మినిమం 100 రోజులు, 100 రోజుల్లో నేను చేసి పెడతానన్నట్టుగా చెప్పాడండి. అది మా వరకు అయితే కన్ఫర్మ్ అవుతుంది అని నమ్ముతున్నామండి.
ఇంకా మాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ 3 నెలలన్నా మాకు ఇంకా సముద్రంలో పాటు మాత్రం ఉండడం అది కూడా కరెక్ట్ కాదండి. కానీ ఇంకా ఎలాగ ఇప్పటి వరకు మనం ఎలాగ ఒడ్డున్నాం కదా, ఇంకా ఈ 3 నెలలు ఆయనకి ఒకసారి చాయిస్ ఇచ్చి చూద్దాం అన్నట్టుగా మనం అనుకుంటున్నామండి.
తిన్నా మెతికి లేవు ఇక్కడ, ఏం చేయాలో కూడా తెలియట్లేదు ఇక్కడ. ఇది మన Pawan Kalyan గారు వస్తున్నాడు, ఏం చేస్తాడో సాయం ఇప్పుడు దాని ప్రకారం మేము చూస్తున్నాం. అది
6 నెలలు పెట్టి మనం ఏటకెళ్తేనే ఏ చేపలేం పట్టలేదు. ఏ ఫ్యాక్టరీలు కట్టేయాలంట కదా, ఏ ఫ్యాక్టరీ కట్టేయాలి కదా, తిన్నది కూడిగానే ఉండలేదు. అయిపోతుంది, ఏదో న్యాయం చేయాలి కదా ఇప్పుడు, దాని నుంచి మాట్లాడుతున్నాను అది. కానీ నేను ఇంకా మాట్లాడాలంటే మాట్లాడను అంతే.
ఎన్ని నెలల నుంచి లేదన్నా?
6 నెలలు నుంచి ఉండట్లేదు.
6 నెలల నుంచి ఆదాయం కూడా లేదు, ఏమీ లేదు.
లేదు. అలా రోడ్డు బేమర్లో తిరుగుతున్నాం. ఇవాళ ఉంటే రేపు ఉండట్లేదు, తిన్నది కూడిగానే ఉంటుంది. మాకు న్యాయం జరగాల మా ఒక్క.
నా పేరు ప్రసాద్, నాది మూలపేట గ్రామం, యూకొత్తపల్లి మండలం నుంచి మాట్లాడుతున్నాను. ఈ అరవిందో ఫ్యాక్టరీ వల్ల మాకు ఈ మత్స్య సంపద చాలా వరకు పోతుంది. వేటకి వెళ్తున్నారు కానీ ఏం ఒక్క రూపాయి కూడా రావట్లేదు. ఉచ్చి చేతులతో వస్తున్నారు మళ్ళీ తిరిగి. దానివల్ల మనకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎంతో అప్పులు చేసుకెళ్తున్నారు. మెడలో తాళ్ళు అవి తాకట్టు పెట్టి అవన్నీ అప్పు చేసుకొని వెళ్తున్నారు. ఆ అప్పు చేసుకెళ్ళింది సముద్రం నుంచి ఏదైనా ఆదాయం వస్తుందేమో ఆశిస్తున్నారు, కానీ తిరిగి ఏమి రావట్లేదు. దాన్ని ఉద్దేశించుకొని Pawan Kalyan గారు వచ్చి ఏదో మా కోసం ఉపాధి ఏదైనా కల్పిస్తారని, కనీసం ఉపాధి కాకుండా మా ఆకలి పస్తుతో ఉన్న కనీసం దానికి ఏదైనా నిరూపిస్తారేమో అని ఆశిస్తున్నాము. మాకు ఇప్పుడు అటు సైడు యానం సైడ్ కొంతమందికి 11,500 ఇస్తున్నారు జియో కంపెనీ వాడికి సంబంధించిన వాళ్ళు. అలాగే మాకు కూడా ఇక్కడ ఏదో నెలకి ఇంత అని ఉపాధి మాకు అవకాశం కల్పిస్తే మేము దాన్ని బట్టి ఏదో రకంగా బతుకుతాం అని ఆశించి Pawan Kalyan కోసం చాలా ధర్నా చేసాం మేము. ఆయన వచ్చి మాట్లాడతాడేమో అనేసి చూడడం ఎదురు చూస్తున్నాం, ఆయన ఏం మాట్లాడతాడు అనేసి. తర్వాత ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు పెడుతున్నారు, వాళ్ళు ఉద్యోగాలు ఇస్తున్నారు. అది ఏదో వంకని చెప్పి మళ్ళీ మనల్ని తీసేస్తున్నారు మత్స్యకారుల్ని. ఆ రకంగా కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కంపెనీలు పెడుతున్నారు, ఉద్యోగాలు కూడా తీసేస్తున్నారు. దానివల్ల కూడా మాకు ఇదే లాస్ అయిపోతుంది. అది కూడా మనసులో ఉద్దేశించుకోవాలని Pawan Kalyan విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
మత్స్యకారులు మేము ఏంటంటే సార్, లోపల పైప్ లైన్ వల్ల వాటర్ వెళ్ళడం, అది పాయిజన్ అయిపోవడం, మొత్తం మత్స్యం అంతా చనిపోవడం ఇలా జరుగుతుంది సార్.
ఎన్ని నెలలుగా జరుగుతుందండి?
ఇలా మొత్తం ఇప్పుడు గత 18 నెలల నుంచి జరుగుతుంది సార్. ఇది
18 నెలలు. ఆదాయం ఏమైనా ఉంటుందా?
ఆదాయం ఏం లేదు సార్. 40,000 50,000 బోటుకు డీజిల్ కొట్టించుకుని బారుకు వెళ్ళడం, అది మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వేస్తే వేసిన వాళ్ళు వేసినట్టుగానే వస్తుంది సార్. ఈ డీజిల్ 40,000 రూపాయలు మా ఆవిడ తాడు తాగట్టుకుని వెళ్ళడం, అది మళ్ళీ తేవడం, ఇలాగ అయిపోయిన తర్వాత సర్వనాశనం అయిపోయింది సార్ మా జీవితాలు. ఇప్పటికే
ఆయన ఇప్పుడు వస్తే ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటారు?
మాకు న్యాయం జరగాలనుకుంటున్నాం సార్. న్యాయం చేస్తేనే బాగుంటుంది సార్. ఇప్పటికే రోడ్డు పడిపోయి ఎడుతున్నాం సార్ మేము. మా కుటుంబాలందరూ రోడ్డుకు వచ్చేసారు సార్. మేము ఆ న్యాయం సార్ 11,500 రూపాయలు నెలకి ఇచ్చేటట్టు చేయమంటున్నాం సార్.
మూలపేట గ్రామం.
కొత్తపల్లి మండలం మూలపేట గ్రామం మత్స్యకారులకు వేటలకు వెళ్తున్నారు. కానీ వేటలకు వెళ్ళిన బోట్లకి ఆయిల్ కొట్టించుకొని వెళ్ళడం, ప్రస్తుతానికి వేటకు వెళ్ళినా ప్రయోజనం లేదు. అక్కడ ఏంటంటే ప్రస్తుతం జరిగేది అక్కడ దివిల్స్, అక్కడ కంపెనీలు వల్ల అక్కడ కాలుష్యం ఎక్కువైపోయి ఆ కాలుష్యం వల్ల దానికి అక్కడ చేపల మత్స్యకారులు చేపలకి ఏమీ అక్కడ పడట్లేదు. మొత్తం ఈ ముందు గత 2 సంవత్సరాలు బట్టి అది వెళ్ళడం కొంత మామూలుగా వెళ్ళి తిరిగి రావడం కొంత ఉండేది. ఈ జనవరి ఫస్ట్ కాడ నుంచి మాత్రం అసలు మత్స్యకారులకి వెళ్ళడం రావడం తర్వాత ఏ చేపలు పట్టలేదు. వెళ్ళింది ఆయిల్కి 10,000, 20,000, 30,000 అప్పు అవడం తప్ప ఏమీ లేదు. ఇక్కడ ఆడవాళ్ళు ఇది దానివల్ల మత్స్యకారులకి సంపద లేక చాలా వరకు నష్టపోయారు. చాలామంది కూడా ఇది తిండి లేక చాలా మనుషులు కూడా చాలామంది చనిపోయారు. దీని నిమిత్తం మా నియోజకవర్గం Pawan Kalyan గారు మాకు న్యాయం చేయాలని Pawan Kalyan గారిని అడిగాము. రాబోయే ముందు కాలంలో అక్కడ ముమ్మిడివరం తర్వాత అక్కడ జరిగిన కార్యక్రమాల విషయమే అక్కడ మత్స్యకారులకు 11,500 ఇవ్వడం జరిగింది. అదే ప్రకారం ఇక్కడ ఉప్పాడ, మూలపేట, అవనిమేద గ్రామాలు కూడా మా Pawan Kalyan గారు మామూలుగా ఇలా న్యాయం చేస్తారని మేమందరూ మత్స్యకారులు ఈ రీతిగా బంద్ చేస్తున్నాము. ఇది మా పవన్ కళ్యాణే చేస్తాడని నమ్మకంతో మేమందరూ ఇక్కడ కూర్చొని నిరసన చేస్తున్నాము.
సారా మాకు ఇసిపల్లి పాత ఇసిపల్లి బాబు, కొత్తపల్లి మండలం. మా జీతాలు పెంచలేదు బాబు, 6,000 ఇస్తున్నారండి. 6 ఉన్నాం బాబు, పాత ఇసిపల్లి చేపల పని అండి, చేపలు అండి. నమస్కారం బాబు, అదేండి మాకు ఏం కాదు సమస్య.
మీకు ఎన్నేళ్ళ నుంచి ఉందండి ఈ సమస్య?
5 నిమిషాలు చేస్తున్నాం సార్.
పరిష్కారం ఏం కోరుకుంటున్నారు మీరు?
మా జీతాలు పెరగలేదు బాబు, 6,000 ఇస్తున్నారండి.